చెప్పండి.
మనం ఇప్పుడు బయటకు వెళ్ళి ఏం తెచ్చినాం నాన్న?
నీళ్ళు రాళ్ళు
ఆహా, రాళ్ళు, ఇసుక, ఇవేంటివి?
రాళ్ళు రాళ్ళు
ఇవేంటివి? ఇసుకలో వెళ్ళేటివి కదా, కాపిష్కలు కదా ఇవి. ఆ, మళ్ళీ ఇవేంటి నాన్న? ఇవేంటివి?
కిందకిచ్చింది.
చింత గింజలు. ఇవేంటివి?
పప్పులు. పప్పులు.
పప్పులు. ఇదేంటిది?
ఉప్పు.
ఉప్పు. ఇదేంటిది? చక్కెర. ఈ జగ్గులో ఏమున్నవి?
నీళ్ళు.
వా నీళ్ళు ఉన్నాయి, వాటర్ ఉన్నాయి కదా.
నీరు.
అయితే మనము ఈరోజు చూద్దామా? ఈరోజు అన్నీ అందులో వేసి వాటర్ పోద్దాము. మళ్ళీ కనిపిస్తాయా మాయమైపోతాయా చూద్దాం, ఓకేనా? ఇందులో ఇందులో ఏం పోసాము?
చక్కెర.
చక్కెర పోసాము.
ఉప్పు పోతాము.
ఇందులో ఏం పోసాము?
ఉప్పు.
ఉప్పు పోసినాము. ఇందులో ఏం పోసినాము?
నీరు.
నీళ్లు పోసినాం కదా.
నీరు.
పోసినాం.
అది కుట్టుకొని వస్తుందని ఆపేస్తుంది.
కనిపిస్తుందా? ఉప్పు కనిపిస్తుందా మీకు? కనిపించిందా? ఇగో ఇందులో చక్కెర, ఉప్పు ఉందా? ఉప్పు అయిపోయింది కదా. ఉప్పు ఉందారా ఇందులో?
అబ్బాయి.
ఇందులో కనిపిస్తుందా? ఉప్పు ఉందా అసలు? అయిపోయిందా? ఉప్పు తొందరగా కరిగిపోయింది కదా. ఉప్పు కరిగిపోయింది, నీళ్ళల్లో కలిసిపోయింది కదా. ఆ ఇందులో చక్కెర ఉంది కదా. ఇందులో చక్కెర ఉందా?
ఉంది.
చక్కెర ఉందా? చక్కెర ఇంకా కరిగిందా? చక్కెర కనిపిస్తుంది కదా, అంటే చక్కెర ఇంకా కరగలేదు.
పప్పులు.
ఉప్పు కరిగిపోయింది. ఇదిగో ఉప్పు కరిగిపోయింది, చక్కెర ఇంకా కరగలేదు, కరుగుతూ ఉంది.
తప్పు చేస్తాం.
చక్కెర లేటుగా కరుగుతుంది కదా, కొంచెం కొంచెము గింజల్లాగా ఉన్నాయి కదా, అందుకే చక్కెర ఇక అయిపోతుంది కదా. చక్కెర ఇది కరిగిపోయింది. ఇప్పుడు రాళ్ళు, ఇక రాళ్ళు కరుగుతున్నాయా? రాళ్ళు కరిగిపోతున్నాయా? అట్లే ఉన్నాయా?
అట్లనే ఉన్నాయి.
అట్లనే ఉన్నాయి కదా, అంటే రాళ్ళు కరుగుతలేవు. ఇగో రాళ్ళు అసలు కరుగుతలేవు.
అవే కడిగింది.
ఉప్పు చక్కెర మాత్రమే కరిగి, రాళ్ళు కరుగుతున్నాయా?
కడుగుతున్నాయి.
కరుగుతలేవు. ఇవి
కడుగుతున్నాయి.
చింతగింజలు పప్పు కరుగుతుందా? కరుగుతలేదు, అట్లనే ఉన్నాయి కదా. కరుగుతుందా?
కడుగుతుంది.
కరుగుతలేవు. ఇగో అట్లనే ఉండిపోయినాయి.
అట్లే ఉన్నాయి కదా. ఆ, ఇందులో ఉప్పు ఉందా?
లేదు.
లేదు. ఉప్పు ఉప్పు కనిపిస్తుందా?
లేదు.
లేదు, కరిగిపోయింది.
లేదు. అయిపోయింది.
ఆ, ఇందులో చక్కెర ఉంది.
కూర్చో కూర్చో.
కూర్చో నాన్న, ఏమొద్దులే కూర్చో.
ఇటు ఇటు.
ఇందులో చక్కెర కనిపిస్తుందా?
కనిపించలేదు.
కనిపిస్తలేదంటే కరిగిపోయింది.
అయిపోయింది.
ఇందులో రాళ్ళు కనిపిస్తున్నాయా? రాళ్ళు కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి అంటే రాళ్ళు అట్లే ఉండిపోయినాయి. ఆ, మళ్ళీ ఇందులో
లేవు.
ఇందులో ఏమున్నాయి?
పప్పులు.
పప్పు, ఇంకా
గింజ గింజలు.
చింతగింజలు. అంటే ఇవి కరిగినవా? కరగలేదు. ఆ, ఇప్పుడు నీళ్ళల్లో వేస్తే ఉప్పు చక్కెర కరిగిపోయింది. మళ్ళీ చింతగింజలు, పప్పు, రాళ్ళు, ఇసుక కరిగినవా? కరగలేవు, అట్లనే ఉన్నాయి కదా. అంటే తొందరగా ఏది కరిగింది నాన్న? ఇది కదా. ఇందులో ఏముంది?
అలా వాటర్.
వాటర్లో ఏముండే? ఫస్ట్ మనం ఏమేసినాం? ఉప్పు వేసినాం. ఉప్పు కరిగిపోయింది. తర్వాత ఏం కరిగింది?
చెక్కాలి.
చక్కెర కరిగింది. ఈ రెండు కరగలే కదా, రెండు అసలు కరగవు, నీళ్ళల్లో వేస్తే కరగవు.
చెక్కాలి.
అయితే ఇది ఎలా ఉంది చూద్దామా. ఇదేంటి చూడండి, ఎట్లా ఉంది? ఎట్లా ఉందిరా? ఉప్పు ఉప్పు ఉందా? ఇప్పుడు నువ్వు చెప్పాలి ఇది ఎలా ఉందో చెప్పు. నువ్వు చేయి చాపు. అవును, ఎట్లా ఉంది?
బాగుంది.
బాగుందా? ఉప్పు ఉప్పు లేదు,
తీయగా
ఉప్పు ఉప్పు లేదు. నీకు కూడానా? ఇది ఏంటిది?
ఉప్పు.
ఉప్పా? ఇదేంటిది? ఇది చెప్పు.
చక్కెర.
ఓహో, చూసే చెప్తున్నావా? ఇది ఎలా ఉంది?
తీయగుంది.
ఎట్లా ఉంది?
తీయగుంది.
తీయగా ఉంది. ఎలా ఉంది? తీయగా ఉంది. చక్కెర ఉప్పు నీళ్ళల్లో వేస్తే కరిగిపోయింది.
నాకు
రాళ్ళు, ఇసుక, పప్పు, చింతగింజలు కరిగినవా?
కరగాలి.
కరగలేదు. మీరు ఇంటి దగ్గర చేస్తారా? మీరు ఇట్లా పెట్టుకొని చేస్తారా?
బాక్స్ లేవు, బాక్స్ లేవు.
బాక్సులు లేవా? గ్లాస్లో చెయ్యి, గ్లాస్లో చెయ్యి.
నాకు మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
ఓకే, అవునా?